నాన్న కష్టాన్ని చూసి 9వ తరగతి విద్యార్థి ఎం శిరీష కవిత్వం రూపంలో అందిస్తోంది.
నా పేరు ఎం శిరీష. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను Haveli Ghanpur ZPHS Haveli ZPHS high school. నాన్న మీద నేను రాసిన చక్కని కవిత్వం. అచ్చమైన భాష అమ్మ భాష, నాన్న నేర్పించిన భాష నాకు ప్రాణం. పయనాన్ని చేరుకోవడం గమ్యం, నాన్న లేని బ్రతుకు శూన్యం. చదువు లేని బతుకు నష్టం, నాన్న లేని జీవితం కష్టం. పాలించే రాజు కన్నా ప్రేమించే నాన్న మిన్న. ప్రేమకు అపురూపం నాన్న, నా ప్రతి మలుపులో నడిపించేది నాన్న. మెట్టు మెట్టులో కష్టం, నా నాన్న లేని బ్రతుకు నష్టం. పూజకు కావాలి పువ్వు, నా రెండు కళ్ళకు కావాలి నాన్న నీ నవ్వు. అచ్చమైన భాష అమ్మ భాష, నాన్న నేర్పించిన భాష నాకు ప్రాణం. పయనాన్ని చేరుకోవడం గమ్యం, నాన్న లేని బ్రతుకు శూన్యం. చదువు లేని బతుకు నష్టం, నాన్న లేని జీవితం కష్టం. పాలించే రాజు కన్నా ప్రేమించే నాన్న మిన్న. ప్రేమకు అపురూపం నాన్న, నా ప్రతి మలుపులో నడిపించేది నాన్న. మెట్టు మెట్టులో కష్టం, నా నాన్న లేని బ్రతుకు నష్టం. పూజకు కావాలి పువ్వు, నా రెండు కళ్ళకు కావాలి నాన్న నీ నవ్వు. Thank you.